హాయ్ హలో అందరికీ, welcome back to my another video. So మా ఆద్యమ్మకైతే పుట్టు వెంట్రుకలు తీయించడానికైతే మా ఫ్యామిలీ అందరం అయితే బయలుదేరాము. సో ఈ మంతే డిసెంబర్ టెన్త్కి అయితే మేము Aadhyamma పుట్టు వెంట్రుకలు తీసామన్నమాట. సో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, అవునండి మేమైతే యాదగిరిగుట్ట నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ రాగానే ఫస్ట్ కళ్యాణకట్ట దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా ఆద్యమ్మకైతే ఇప్పుడు ఫైవ్ మంత్స్, ఇంకా ఫైవ్ మంత్స్లో అయితే తీస్తున్నాము పుట్టు వెంట్రుకలు. ఇంకా వాళ్ళ పెద్దమ్మ ఉంగరం అయితే పెట్టేసి ఇంకా డాడీ అయితే మూడు కత్తెరలు అయితే తీశారనమాట ఫస్ట్. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా చూస్తుందో ఆద్యమ్మకి, ఏమీ అర్థం అవ్వట్లేదు తనకైతే. ఇంకా అన్నకైతే చెప్పాము చాలా మెల్లిగా చేయండి, because ఈ టైంలో మీ మాడు వాళ్ళది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా. ఇంకా అన్న ఏమన్నారంటే మీకంటే ఎక్కువ టెన్షన్ మాకుంటుందమ్మా, మేము చాలా అంటే చాలా జాగ్రత్తగా తీస్తాము అన్నట్టే అన్న అయితే చాలా అంటే చాలా కేర్ఫుల్గా తీశారు. మా Aadhyamma కూడా మంచిగా కోఆపరేట్ చేసిందండి. ఇక్కడ చూసారా వాళ్ళ పెద్దాడి అయితే గుండు మొత్తం తీసే వరకు మా ఆద్యమ్మని ఎంగేజ్డ్గా ఉంచడానికైతే కోకోమిలన్ అని ఆ వీడియోస్ ఈ వీడియోస్ అయితే చూపిస్తున్నారు ఫోన్లో. ఎక్కడ కదులుతుందో అని మా అందరి టెన్షన్, బట్ ఏమి అంటే ఏమీ ఏడవలేదండి. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా కూర్చుంది మా ఆద్య తల్లి. అండ్ ఆ రోజు వీక్ డే అవ్వడం వల్ల ఎక్కువ పబ్లిక్ కూడా లేరండి. ఎక్కడ కూడా కొంచెం కూడా కట్ అనేది కూడా కాలేదనమాట. నీట్గా అయితే తీశారు. ఇక్కడ మా పిన్ని కూడా మొక్కుందని చెప్పి ఆ రోజే మా పిన్ని కూడా గుండు చేయించుకుందనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇంకా మా Aadhyamma తల వెంట్రుకలు అయితే నరసింహస్వామి హుండీలో అయితే వేసేసాము. ఇంకా గుండు చేశాక ఫార్మాలిటీ ఉంటుంది కదండి, బి బియ్యము కుడక వక్క బ్లౌజ్ పీస్ అయితే ఆయనకి ఇచ్చేసి కట్నం కూడా పెట్టామన్నమాట. ఇంకా వాళ్ళ పెద్దాడి కూడా ఆద్యమ్మకి Aadhyamma పై నుంచి తిప్పేసి కట్నం అయితే పెట్టేశారు. ఇంకా మమ్మీ అయితే ఆద్య తల్లిని మంచిగా ఫ్రెష్ చేసేసి కొత్త బట్టలు అయితే వేసేస్తుంది. మా Aadhyamma గుండెల్లో కూడా ఎంత క్యూట్గా ముద్దొచ్చేస్తుంది కదండి. మా Aadhyamma ఇంకా వాళ్ళ చిన్నమ్మమ్మ కూడా ఇద్దరు అయితే గుండు చేయించేసుకున్నారు. మా Aadhyamma రెడీ అయ్యాక ఇంకా నేనైతే మంచిగా ఎత్తుకున్నాను. నా బంగారు తల్లి ఎంత ముద్దొచ్చేస్తుందో నాకైతే. ఇంకా అందరూ కూడా బయట వెయిట్ చేస్తున్నారనమాట దర్శనానికి వెళ్ళడానికి. ఇంకా అందరం కూడా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. అండ్ మాకు దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. గర్భగుడిలో కూర్చొని అర్చన అయితే చేయించుకున్నాం అనమాట. అండ్ మాకైతే యాక్చువల్లీ స్వామివారి కళ్యాణం చేయించుకుని దర్శనంకి అయితే వెళ్దాం అనుకున్నాము. బట్ ఇంకా త్వరగా రావాలంట, ఇంకా నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాము అని అయితే అనుకున్నాము. ఇంకా మంచిగా దర్శనం అయితే అయిపోయిందండి. అందరము కొన్ని ఫ్యామిలీ పిక్చర్స్ అయితే తీసుకున్నాము. ఇంకా దాని తర్వాత పాత నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడ దర్శనం అవ్వగానే ఇంకా మా తేజాంశ్ బొమ్మలు కొనిపించమని ఒకటే మారాన్ చేస్తున్నాడు. ఇంకా తేజాంశ్ చూస్తే నాకైతే నా నేను మా సిస్టర్ చిన్నప్పుడు కూడా మేము కూడా మా డాడీని అలాగే సతాయించే వాళ్ళమండి. అట్లా అదే గుర్తొచ్చింది నాకైతే. ఇక్కడ నేను మా మమ్మీ వాళ్ళం తేజాంశ్ని ఏమంటున్నామంటే, ఉన్నవే ఎందుకు తీసుకుంటున్నావు, డాక్టర్ సెట్ అయితే ఎప్పుడు వెళ్ళినా డాక్టర్ సెట్ కంపల్సరీగా తీసుకుంటాడండి. ఇంకా ఇక్కడ అక్క అయితే కీ చైన్స్ తీసుకుందంట దేవుడివి, అదే చూపిస్తుంది ఇక్కడ మాకు. అండ్ దాని తర్వాత ఇక్కడ పాత నరసింహస్వామి టెంపుల్ దగ్గర మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, వాళ్ళే ఇక్కడ కుక్ చేసి ఇస్తారు కదా మనకైతే. ఇంకా ప్లేస్ కూడా వాళ్ళే చూపించారనమాట. అక్కడ వాళ్ళు చార్జ్ చేస్తారు ప్లేస్, I mean అక్కడ కూర్చొని తినడానికి కూడా. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కుక్ చేసేసారండి బగారా రైస్, చికెన్ కర్రీ అనమాట. అండ్ అక్కడ ప్లేస్ కూడా చాలా మంచిగా ఉండే. ఇంకా అందరం కూడా మంచిగా లంచ్ అయితే చేసేసామన్నమాట అక్కడ. అండ్ ఇక్కడ ఒక తాత అయితే తాటి చెట్టు పైకైతే ఎక్కుతున్నారు. అయితే ఇంకా నేనైతే వీడియో తీసుకున్నాను అనమాట. అక్కడ చుట్టూరా కళ్ళు చెట్లే ఉన్నాయ ఉన్నాయంట. ఇంకా నాకైతే తెలియదు, బట్ తాత అయితే ఇంకా ఎక్కు ఎక్ అప్పుడైతే చెప్తున్నారు ఇవన్నీ ఇదే చెట్లమ్మా అని అయితే చూపించారనమాట. సో చూడండి, వాళ్ళకైతే చాలా ప్రాక్టీస్ ఉంటుంది కదా, ఈజీగా ఎక్కేశాడు తాత. పైన ఎందుకు ఎక్కుతున్నారు అని అడిగితే గోల గీస్తున్నానమ్మా అని అయితే చెప్పారు. సో మీ అందరికీ గోల గీయడం అంటే ఏంటో తెలుసా? తెలిస్తే కమెంట్ సెక్షన్లో షేర్
చెప్పండి, ఇప్పుడు ఏం చేసిర్రు పైకి పోయి?
గోల గీసి వచ్చినమ్మా.
చేసుకోండి.
గోల గీసిరా? గోల గీస్తే ఏమవుతుంది?
కళ్ళు వస్తుంది.
ఓకే ఓకే ఆహా, ఓకే ఓకే, సరే తాత.
పొద్దున సాయంత్రం గీయాలి. అట్లా గీస్తేనే కళ్ళు వస్తుంది.
సో మార్నింగ్ ఈవినింగ్ గోల గీస్తేనే ఇంకా కళ్ళు అయితే వస్తుందంట. ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ మధ్యలో ఆగి టీ బ్రేక్ అయితే ఆగామన్నమాట. మంచిగా అల్లం చాయ్ తాగామండి, చాలా బాగుండే టీ అయితే. ఆ రోజైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచానండి. లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ చేశానమాట. ఇంకా అలసిపోయాను, ఫుల్ నిద్ర వచ్చింది నాకైతే. వాళ్ళ పెద్ద డాడీ దగ్గర కాసేపు, వాళ్ళ అమ్మమ్మల దగ్గర కాసేపు అయితే ఉందన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మా మర్దళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో కొంచెం సేపు టైం అయితే స్పెండ్ చేశాము. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.